అభయారణ్యాలు, పులకరింపజేసేటువంటి ప్రకృతి సోయగాలు, ముగ్ధ మనోహరంగా కట్టిపడేసే జలాశయాలు, జలపాతాలు, వేల ఏళ్ల నాటి తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను, వారసత్వ వైభవ ప్రభావాన్ని మహోన్నత మహోజ్వలంగా ప్రకాశించేటువంటి పర్యాటక ప్రదేశం అధ్యక్ష. అధ్యక్ష, ఇన్ని ప్రత్యేకతలు ఉన్నటువంటి తెలంగాణ పర్యాటక రంగం గత ఇప్పుడు ఏదైతే ఇక్కడ గొడవ చేస్తా ఉన్నారో గడచిన 10 సంవత్సరాల కాలంలో అసలు పర్యాటకాన్నే మర్చిపోయినరు, ప్రజలు మర్చిపోయినరు. ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలంటే కనీస ఇంగిత జ్ఞానం లేకుండా వేల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఇవాళ చిప్ప చేతికిచ్చి ఇవాళ మనం గొప్పగా మాట్లాడుతూ ఉంటే ఏమాత్రం కూడా, అందుకే అధ్యక్ష వాళ్ళకు ఏమాత్రం కూడా ఈ సభలో మాట్లాడేటువంటి నైతిక అర్హత కోల్పోయింది అధ్యక్ష. వందలాది మంది బిడ్డలు ప్రాణత్యాగాలు చేస్తే మళ్ళీ ఆ యొక్క ఆ అమరుల యొక్క ఆకాంక్ష నెరవేరలేదు అధ్యక్ష. వీళ్ళు చాలా మంది వాళ్ళ ఆకాంక్ష నెరవేరినాయి. కనీసం ఇప్పటికైనా అలాంటి అమరవీరుల ఆకాంక్ష నెరవేర్చడం కోసం ముఖ్యంగా నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కల్పించాలంటే వాళ్ళు సహకరించాలి అధ్యక్ష. ఈ యొక్క టూరిజం పాలసీ 10 సంవత్సరాలు మీరు చేయని పని మేము చేస్తూ ఉంటే మిమ్మల్ని సహకరించాలని మేము కోరుకుంటూ అధ్యక్ష, ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారి నాయకత్వంలో వచ్చే 4 ఏళ్లలో తెలంగాణను గ్లోబల్ టూరిజం డెస్టినేషన్గా తీర్చిదిద్దాలంటే కృతనిశ్చయంతో పనిచేస్తాను అధ్యక్ష. అధ్యక్ష, సహజ వనరులు అంతగా లేని అనేక దేశాల టూరిజంపై ఆదాయంతో మరలా సాధిస్తూ ఉంటే అన్నీ ఉన్నటువంటి మన రాష్ట్రంలో ఎలా అన్ని రకాల అవకాశం ఉన్నా కూడా మనం వెనుకబడిన అధ్యక్ష. అందుకే రాష్ట్రంలో ఎన్నో అద్భుతాలు ఉన్నటువంటి ఈ రంగాన్ని ఆదాయ మార్గంగా అన్వేషించేటువంటి కార్యక్రమం చేస్తూ లక్ష్య చారిత్రక, ఆధ్యాత్మిక, పురావస్తు, ఎకో హెల్త్ మొదలగు అన్ని రకాల పర్యాటకంపై దృష్టి సారించిన అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, అడ్వెంచర్, రిక్రియేషన్, ఆధ్యాత్మిక, వారసత్వ, cine, wedding, nature and wild life, heritage and culture తదితర అంశాల ఆధారంగా మరిన్ని ప్రాంతాలు గుర్తించి వాటిని అభివృద్ధి చేసే దిశగా అడుగులు వేస్తారు అధ్యక్ష. అధ్యక్ష, టూరిజం అంటే టూరిజంలో కల్చర్ కూడా ఒక భాగం అధ్యక్ష. కల్చర్ అంటే కేవలం ఆట పాటలే కాదు అధ్యక్ష. కల్చర్ అంటే సంస్కృతి, సంస్కృతి అంటే జీవన విధానం. ఈ జీవన విధానం అన్ని రంగాలకు వర్తిస్తుంది అధ్యక్ష. ఇలా కల్చర్ ధ్వంసమైంది కాబట్టి ఈనాడు ఇక్కడ గొడవ చేస్తాడంటే అర్థం పర్థం లేకుండా గొడవ చేస్తాడంటే ఆ కల్చర్ అనేది పోయింది కాబట్టి, ధ్వంసమైంది కాబట్టి మళ్ళీ దాన్ని మనం పునరుద్ధరించుకునే కార్యక్రమం చేయాలి అధ్యక్ష. ఇప్పటికైనా గౌరవ సభ్యులు అర్థం చేసుకోవాలి, సహకరించాలని కోరుకుంటూ అధ్యక్ష. అట్లాగే ప్రభుత్వానికి అధ్యక్ష, ప్రభుత్వం వ్యాపారం చేయ అధ్యక్ష, ప్రభుత్వానికి వ్యాపార ధోరణి ఉండదు. అందుకనే ఈనాడు కేవలం పబ్లిసిటీ అండ్ ఫెసిలిటేట్ చేస్తుంది. అట్లాగే అధ్యక్ష, పర్యాటక రంగంలో పెట్టుబడులు పెంచడానికి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అధ్యక్ష, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ఈనాడు ఉన్నటువంటి ఎన్నో నిరర్థక ఆస్తులు అధ్యక్ష, వాటన్నిటిని కూడా పీపీపీ మోడల్ ద్వారా రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలో ఉన్నటువంటి పర్యాటకులను రప్పించడమే కాకుండా ఇన్వెస్టర్స్ను కూడా రప్పించే కార్యక్రమం చేసి దానిలో ఇవన్నీ కూడా సరి చేసే కార్యక్రమం చేస్తున్నాం అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, పర్యాటక శాఖకు ఎంతో విలువైనటువంటి స్థలాలు ఉన్నాయి. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను అధ్యక్ష. గడిచిన 10 సంవత్సరాల పరిపాలన నేను మీకు అందరికీ తెలిసిన పేరే తారామతి బారాదారి ఉంది, తారామతి బారాదారి రోడ్డు ఉంది. అది ఈ రోజున కొన్ని వందల కోట్ల ఆస్తి, వందల కోట్ల ఆస్తి. దానిపైన వస్తున్న ఆదాయం అధ్యక్ష గడిచిన 10 సంవత్సరాలు కేవలం నెలకు 5-6 లక్షల రూపాయలు. అదే ప్రైవేట్ రంగంలో కోట్లాది రూపాయలు సంపాదిస్తూ ఉంటే వీళ్ళు మొద్దు నిద్రపోయి 10 సంవత్సరాలు పట్టించుకున్న పాపాన పోలే. వాటిని మనం సరిచేసి ఇలా వందల కోట్ల వేల కోట్ల ఉన్నటువంటి ఆస్తుల్ని నిరర్థక ఆస్తులుగా పడి ఉన్నాయి. వాటిని ఈ రోజున ప్రభుత్వం ఆదాయం పెంచే కార్యక్రమం చేసి వాటిని వినియోగం తీసుకొచ్చే కార్యక్రమం చేసి ప్రైవేటు పెట్టుబడులు ఆకర్షించే కార్యక్రమం చేసి వాళ్ళకందరికీ కూడా మనం ఈ రోజున కొన్ని ఫెసిలిటీస్ ఇస్తాం అధ్యక్ష. ఇతర రాష్ట్రాలు ఎట్లయితే చేస్తా ఉన్నాయో మనం కూడా వాళ్ళు కొన్ని ఫెసిలిటీస్ కూడా ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అట్లాగే అధ్యక్ష, ఈనాడు పర్యాటకులను పర్యాటక ప్రదేశాలు రప్పించేందుకు మౌలిక వసతులు కల్పించడం ఒకటి. అట్లాగే హరిత హోటల్స్ను కూడా జాతీయ అంతర్జాతీయ ప్రమాణాలకు అనుకూలంగా ఆధునికతతో పాటుగా అదనపు సౌకర్యాలు కల్పించేందుకు కూడా రూపొందిస్తా ఉన్నాం. అధ్యక్ష, గడచిన 10 సంవత్సరాల కాలంలో ఇలా సుమారుగా 30-40 హరిత హోటల్స్ టోటల్ డీఫంక్ట్ అయిపోయిన అధ్యక్ష. సో వాటన్నిటిని కూడా సరిదిద్దేటువంటి ఏర్పాటు చేస్తా ఉన్నా అధ్యక్ష. అట్లాగే పర్యాటక రంగం అభివృద్ధికి ఉన్నటువంటి అవకాశాలను పరిశీలించడం, అట్లాగే ఆదాయ మార్గాలను అన్వేషించడం కార్యక్రమం చేస్తాం అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, ఈ యొక్క పర్యాటక రంగంలో ప్రాంతాల అభివృద్ధికి ఈ మధ్య కాలంలోనే సుమారుగా 100 కోట్లు పరిపాలన అనుమతి కూడా ఇవ్వడం జరిగింది. అట్లాగే special assistance to states for capital investment పథకంలో భాగంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి సపోర్ట్ తీసుకొని ఈనాడు ఒకటి రామప్ప సర్క్యూట్ ఒకటి, అట్లాగే నల్లమల సర్క్యూట్ ఏర్పాటు చేసి మరొక 150 కోట్ల రూపాయలు మంజూరు చేసే కార్యక్రమం చేయడం జరిగింది అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, ఈనాడు నలుమూలలు ఉన్నటువంటి పర్యాటక ప్రాంతాలను వెడ్డింగ్ డెస్టినేషన్గా కేంద్రాలుగా తీర్చిదిద్దేందుకు చర్యలు చేపట్టారు అధ్యక్ష. ముఖ్యంగా శ్రీశైలం, సోమశిల, నాగార్జున సాగర్ ఉన్నటువంటి 160 కిలోమీటర్ల మేర ఉన్నటువంటి నల్లమల అడవుల గుండా ప్రవహిస్తున్న కృష్ణానది కావచ్చు, నాగార్జున సాగర్ కావచ్చు, అట్లాగే ఈనాడు దట్టమైన అడవులు రకరకాల రకరకాల ప్రాంతాలు ఉన్న అధ్యక్ష. వాటన్నిటి కూడా మనం వాటిని సరిచేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం. అట్లాగే ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి బౌద్ధ క్షేత్రంగా బాసిల్లుతున్నటువంటి నాగార్జున కొండ, ఈ నాగార్జున కొండకు దక్షిణాసియా ఖండంలోని ఈ యొక్క పర్యాటకులను కూడా రప్పించేటువంటి ప్రయత్నం చేస్తాను అధ్యక్ష. అది కూడా పెద్ద ఎత్తున తీర్చిదిద్దేటువంటి కార్యక్రమం చేస్తాను అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, ఈ రోజున నూతన ఒరవడికి శ్రీకారం చుడుతూ టూరిజంలో ప్రమోషన్లో భాగంగా అనేక వినూత్నమైన కార్యక్రమం చేస్తాం అధ్యక్ష. ఇందులో భాగంగా తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి పర్యాటక ప్రాంతాలను, చారిత్రక కట్టడాలను విద్యార్థులకు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం సుమారుగా 1,00,000 మంది విద్యార్థుల్ని రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ పర్యాటక ప్రాంతాలకు రప్పించి వాళ్ళకు ఒక అవగాహన కల్పించి వాళ్ళకు స్ఫూర్తి నింపేటువంటి ఏర్పాటు చేస్తాం అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, ఈనాడు అధ్యక్ష దీంతో పాటుగా టూరిజం పాటుగా రకరకాల జానపద కళలు, కళాకారులు చాలా ఉంది అధ్యక్ష. ఇందులో భాగంగా అధ్యక్ష, ఈ రోజున ఈ యొక్క పెట్టుబడులను ఆకర్షించడం కోసం టూరిజం పాలసీ 2025-2030 తీస్తా ఉన్నాం అధ్యక్ష. ఇందులో బహుళార్థక భాగస్వామి నుండి ఇన్పుట్లను పరిగణన తీసుకుని ఈనాడు టూరిజం శాఖ ముసాయిదా తెలంగాణ టూరిజం పాలసీని 2025-30ను రూపొందించే కార్యక్రమం చేసిన అధ్యక్ష. ఈ పాలసీ యొక్క విజన్, లక్ష్యాలు ఉన్నాయి అధ్యక్ష. ఇందులో ప్రధానంగా పర్యాటకులను, పెట్టుబడులను ఆకర్షించడానికి అత్యాధునిక మౌలిక సదుపాయాలు, ప్రపంచ స్థాయి సర్వీస్ ద్వారా కమ్యూనిటీ సాధికారతో ఆధ్యాత్మిక, వారసత్వ, సాంస్కృతిక, అడ్వెంచర్, పర్యావరణ టూరిజం యొక్క అనుకూలమైన కలయికలను ప్రోత్సహించడం ద్వారా భారతదేశం యొక్క ఈనాడు అత్యంత ప్రాధాన్యత కలిగిన గమ్యస్థానంగా తెలంగాణను నిలపడమే 2020-30 యొక్క పాలసీ విజన్గా ఉంది అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, రాబోయేటువంటి 5 సంవత్సరాలు అధ్యక్ష, రాబోయేటువంటి 5 సంవత్సరాల కాలంలో కనీసం 15,000 కోట్ల రూపాయల పెట్టుబడులను ఆకర్షించే కార్యక్రమం చేస్తూ, పెట్టుబడులు తెప్పిస్తూ ఈ రాబోయే సంవత్సరాల్లో 3 లక్షల మందికి, కనీసం 3 లక్షల మంది కోసం అదనపు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించడం ఏర్పాటు చేస్తారు అధ్యక్ష.
డిస్కషన్లో పాల్గొనండి. రూల్స్ మనమే తయారు చేసి మనమే వైలేట్ చేసి.
అట్లాగే దేశీయ అంతర్జాతీయ పర్యాటకుల తాకిడితోటి మొదటి 5 రాష్ట్రాల్లో తెలంగాణను ఒకటిగా నిలపడమే ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం అధ్యక్ష. అట్లాగే డిజిటల్ మార్కెటింగ్ ప్లాట్ఫామ్, బలమైన సోషల్ మీడియా ఉనికి, అట్లాగే లిటరరీ డాక్యుమెంటేషన్ పరిరక్షణపై సమిష్టి కృషి ద్వారా ఇవన్నీ కూడా చేసి ఏర్పాటు చేస్తాం అధ్యక్ష.
దీంతో పాటుగా మౌలిక సదుపాయ అభివృద్ధి కోసం రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం శంషాబాద్ను ఒక కీలకమైన ప్రాంతంగా పరిగణించి దీని పరిసరాల్లో ఉండేటువంటి 1 నుంచి 2 గంటల ప్రయాణ దూరంలో ఐకానిక్ ప్రాజెక్టు ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తాను అధ్యక్ష. అట్లాగే త్రిబులార్ గుండా డ్రై పోర్టులను అభివృద్ధి చేసి గ్రీన్ఫీల్డ్ హైవే నుండి మచిలీపట్నం పోర్టుతో అనుసంధానం చేయడం ద్వారా నిర్మాణ సామాగ్రి, భవన నిర్మాణ సామాగ్రి, షాపింగు, వ్యాపార పర్యాటకాన్ని అభివృద్ధి చేయడానికి ఒక హబ్గా వీలు కల్పించి ఏర్పాటు చేస్తారు అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, వెడ్డింగ్ షాపింగు, గోల్డ్ సౌక్స్, గృహస్థ షాపింగు, అవుట్లెట్ మాల్స్, నిర్మాణ సామాగ్రి మాల్స్, ఫర్నిచర్ మాల్స్, వీటి కోసం ప్రత్యేకించినటువంటి మాల్స్ వంటివి త్రిపుల్ ఆర్ చుట్టూరా ప్రపంచ స్థాయి షాపింగ్ అనుభవాలను కల్పించేటువంటి కార్యక్రమం చేస్తాం అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, పీపీపీ విధానంపై మా భూ లభ్యత ఆధారంగా ఓఆర్ఆర్ ఎగ్జిట్ పాయింట్స్ గుండా మెగా రీటైల్ మాల్స్ను కూడా ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాం అధ్యక్ష. అట్లాగే జెట్టీలు కానీ, లాంచ్లు కానీ, అట్లాగే వాటర్ స్పోర్ట్స్ కానీ ఇవన్నీ కూడా రకరకాల కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం అధ్యక్ష. అట్లాగే రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ టూరిజం ప్లేస్లు కావచ్చు, దేవాలయాలు అటువంటి ప్లేస్లు కూడా light and music shows, light and sound shows, అట్లాగే కల్చరల్ షోస్, వివిధ రకాల కళాపాలు ఉన్నాయి, రకరకాల కళలు ఉన్నాయి, వాళ్ళకు కూడా ఉపాధి జరగాల. గత ప్రభుత్వం కేవలం 500 మందికి మేము ఉద్యోగాలు అని చెప్పేసి మిగతా వాళ్ళకి గాలికి వదిలేసింది అధ్యక్ష. అట్లాగే నాడు రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ కళల్ని, కళారూపాల్ని, కళాకారులకు, రచయితలకు వీళ్ళందరూ కూడా వాళ్ళకు కూడా ఉపాధి దొరికే పద్ధతిలో వాటందరినీ కూడా ఈ యొక్క కల్చరల్ ప్లేస్ అవుతున్నాయో, టూరిస్ట్ ప్లేస్ ఉన్నాయో అక్కడ కల్చరల్ స్టేజ్ నిర్మాణం చేసి అందులో వాళ్ళు పార్టిసిపేట్ అయ్యే విధంగా చేసి ఏర్పాటు చేస్తాం అధ్యక్ష. పెద్ద ఎత్తున వాటర్ స్పోర్ట్స్ కూడా ఏర్పాటు చేస్తాం అధ్యక్ష. అట్లాగే స్కై వాక్స్ కావచ్చు, అట్లాగే లండన్లో దుబాయ్లో ఉన్నటువంటి లండన్ I అంతకు మించినటువంటిది. లండన్ I కేవలం 150 ఫీట్ మీటర్స్ ఉంది. మేము ప్రపోజ్ చేసేది 250 మీటర్ల కంటే ఎక్కువ, దుబాయ్ కంటే పెద్దది తెచ్చేది ఏర్పాటు చేస్తాం అధ్యక్ష. అట్లాగే ఇంకా మెనీ అదర్ యాక్టివిటీస్. అట్లాగే మా గౌరవ ముఖ్యమంత్రి గారు మూసీ రివర్ ఫ్రంట్, ఈ మూసీ రివర్ ఫ్రంట్ కూడా పెద్ద ఎత్తున డెవలప్ చేసి ఏర్పాటు చేస్తాను. అట్లాగే ఫోర్త్ సిటీలు కూడా. అంటే ఒక మాటలో చెప్పాలంటే రాష్ట్రంలో ఈ యొక్క పర్యాటకాన్ని అన్ని
సహకరించండి,
విధాల పెద్ద ఎత్తున ప్రమోట్ చేసే కార్యక్రమం చేస్తాం అధ్యక్ష.
డిస్కషన్లో రండి.
అట్లాగే దీనిలో వివిధ వివిధ రకాల ఇండియాస్ మోస్ట్ ప్రిఫర్డ్ డెస్టినేషన్గా ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తాం అధ్యక్ష.
ఆయన మాట్లాడిన మంత్రి గారు మాట్లాడిన తర్వాత
అట్లాగే is of doing business, ఈనాడు వివిధ రాష్ట్రాల నుంచి పెట్టుబడిని తెప్పించడం కోసం పెద్ద ఎత్తున యొక్క కార్యక్రమం చేస్తాను.
మంత్రి గారు మంత్రి
వాళ్ళకు వివిధ రకాల ఇన్సెంటివ్లు ఇచ్చి ఏర్పాటు చేస్తాం అధ్యక్ష.
అట్లాగే అధ్యక్ష వివిధ రకాల ఇన్సెంటివ్స్ను కూడా ఇచ్చి ఏర్పాటు చేస్తున్నాం. ఐకానిక్ ప్రాజెక్ట్స్ అని వివిధ రకాల గ్రేడింగ్ చేసి మెగా ప్రాజెక్ట్స్ అని, మైనర్ ప్రాజెక్ట్స్ అని రకరకాల ప్రాజెక్ట్ ఏర్పాటు చేస్తూ మొత్తంగా తెలంగాణ రాష్ట్రంలో టూరిజాన్ని అభివృద్ధి చేసే కార్యక్రమం చేస్తూ టూరిజంతో పాటుగా కల్చర్ను కూడా ఇంతకుముందు చెప్పినట్టుగా అధ్యక్ష కల్చర్ కూడా ధ్వంసమైంది. ఇలా కల్చర్ అనేది జీవన విధానం. ఇలా చాలా సమస్యలకు పరిష్కారం ఆ జీవన విధానాన్ని మన కల్చర్ను పునరుద్ధరించి ఏర్పాటు చేస్తే చాలా సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది అధ్యక్ష. మా మిత్రులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఆ కల్చర్ పోయింది, ధ్వంసం చేసిండు కాబట్టి ఈనాడు మరి ఇటువంటి అనవసరమైన కార్యక్రమం చేస్తూ ఇలా ప్రజలకు తప్పుడు సమాచారం ఇచ్చే కార్యక్రమం చేస్తారు. కాబట్టి దయచేసి ఈ యొక్క టూరిజం ప్రమోషన్లో భాగంగా మీ అందరూ కూడా సహకరించాలని చెప్పని ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటారు. Thank you very much. Thank you very much అధ్యక్ష.
గౌరవ సభ్యులు ఆదినారాయణ రెడ్డి గారు, ఆదినారాయణ గారు, ఆది శ్రీనివాస్ గారు, ఆది శ్రీనివాస్ గారు, ఆది శ్రీనివాస్ గారు.
అందరికీ మీరు అడుకోరు. అధ్యక్ష, ఈరోజు పర్యాటక రంగం పైన పర్యాటక శాఖ మార్చులు, టూరిస్ట్ శాఖ మార్చులు ఈరోజు ఓ పాలసీ పైన వారు అసెంబ్లీలో మరి మాట్లాడినటువంటి తీరు, అసలు గత ప్రభుత్వం 10 సంవత్సరాల్లో ఏ రంగానికి కూడా పాలసీ తీసుకురాని సందర్భంలో టూరిజానికి ఒక పాలసీ తీసుకురావాలని చెప్పి నేను ఆలోచన చేసినటువంటి ఈ ప్రభుత్వాన్ని సహకరించాల్సి పోయి రైతు పైన మొసలి కన్నీరు గారుస్తూ మాట్లాడుతున్న మాటలను నేను ఒకసారి అధ్యక్ష మీ ద్వారా మీ ఫ్లాగ్ కార్డులు అధ్యక్ష, ఫ్లాగ్ కార్డులు ప్రదర్శించడం తప్పనేటువంటి మాట మేము కూడా నిన్నటి రోజు అన్నాం. కానీ చూడండి అధ్యక్ష, ఖమ్మంలో రైతులకు వాళ్ళు బేడీలేసినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా అధ్యక్ష. ఇది తప్పేనేమో, మేము మొదటిసారి సభకు హాజరైనాము, ఒకసారి ఇవి చూడండి అధ్యక్ష. ఆనాడు ఖమ్మము, అదేవిధంగా పోడు కేసులో జైలుకి వెళ్ళినటువంటి మహిళలకు సంబంధించినటువంటి అంశం కానీ, ఈరోజు పోడు కేసులో జైలుకి వెళ్ళినటువంటి మహిళలకు సంబంధించి ఈరోజు నేను ఒక్కటి చెప్పదలుచుకున్నా అధ్యక్ష, ఇది వాళ్ళు లగచర్ల ఘటనకు సంబంధించి ఇప్పుడు ఏ చూపిస్తాను తప్పుపడతా ఉన్నాం. ఆనాటి మీ ప్రభుత్వ హయాంలో ఇవి చూడండి అని చెప్పి ఒక మాట నేను చెప్పడానికి కోసం నేను ప్రయత్నం చేస్తూ ఒకసారి దయచేసి గమనించాలి. ఈరోజు రైతుల పైన ఎనలేని మొసలి కన్నీరు గారుస్తున్న బీఆర్ఎస్ పార్టీని సూటిగా అడుగుతా ఉన్నాం. ఆనాడు రైతును రాజు చేయాలని చెప్పని ఇదే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉచిత కరెంటును ఇచ్చిన అధ్యక్ష, ఉచిత విద్యుత్తును మొదలుపెట్టింది కాంగ్రెస్ పార్టీ. రైతును రాజు చేయడానికి ప్రాజెక్టులు ప్రారంభం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఆనాడు ముఖ్యమంత్రి రాజశేఖర్ గారు ఉండే అధ్యక్ష, భట్టి విక్రమార్క గారు, శ్రీధర్బాబు గారు అందరూ కూడా ఈ సభలో ఉన్నటువంటి మంత్రులందరూ కూడా ఆనాడు ఈ కార్యక్రమంలో రైతును రాజు చేయడానికి కోసం, అంతే రైతు పండించిన పంటకు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభం చేసింది కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష. ఈరోజు వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ హయాంలో చెప్పిన జైళ్ళల్లో మహిళలు కూడా పెట్టినటువంటి అంటే వీళ్ళ హయాంలో ఎంతమందికి సంఖ్యలు వేసిర్రు, ఎంతమంది జైలు పంపించారు అధ్యక్ష. ఈరోజు నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ధాన్యం కొనుగోలు కేంద్రాలు కూడా కోతబెట్టి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఎక్కువగా ధాన్యం కొనుగోలు కేంద్రాలను కూడా రైతుకు తీవ్రంగా నష్టం చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ రైతుల గురించి మాట్లాడారు అధ్యక్ష. 40 కిలో సంచికి 3 నుంచి 4, 5 కిలో దోపకం చేసి రైతులు నట్టేట ముంచినటువంటి వీళ్ళ ఈరోజు రైతుల గురించి మాట్లాడారు అధ్యక్ష అంటున్నా. ధాన్యం కొనుగోలు కేంద్రాలలో రైస్ మిల్లర్తో కలిసిపోయి ఈరోజు ఎంత దోపిడీ వేసింది బీఆర్ఎస్ పార్టీ అని మనం చూసినాం అధ్యక్ష. ఈరోజు ఈ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సరం 2 మార్లు కొన్నాం అధ్యక్ష. రైతులకు తప్ప తాలు పేరిట అదనంగా కొనుగోలు చేయకుండా చేసేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు రైతు కోసం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారి నాయకత్వంలో చేస్తుంటే చూస్తూ ఊరవలేక కోడంగల్లో జరిగినటువంటి ఘటన పెట్టుకొని నిన్న ఈరోజు అధ్యక్ష మీ చైర్ను బెదిరిస్తూ మిమ్మల్ని అవమానపరిచే విధంగా మాట్లాడుతూ ముందు ముందుకు వచ్చేటువంటి దాన్ని కూడా సీనియర్ నాయకులు అధ్యక్ష అక్కడ 20 ఏళ్ళుగా మేము ఉన్నామని చెప్పి 20 years industry అని చెప్పుకున్నటువంటి సీనియర్ నాయకులు కూడా ఈ విధంగా సభ నడవకుండా ఒకరిని ఎత్తుకుంటున్నారు అధ్యక్ష. ఇక్కడ ఓ ఎమ్మెల్యే మరో ఎమ్మెల్యే ఎత్తుకుంటూ ఈరోజు వీళ్ళు పార్కు పోయినట్టుగా భావిస్తున్నారు సార్ అధ్యక్ష. అసెంబ్లీకి వచ్చినట్టు వీళ్ళు భావిస్తున్నారు ఓ పార్కు పోయినట్టుగా. అసలు ఈ అసెంబ్లీ నుంచి ఎప్పుడు వెళ్ళిపోదామని చెప్పిన ఆలోచన తప్ప మరొకటి కాదు. ఈరోజు భారతీయ జనతా పార్టీ కూడా అధ్యక్ష 6 గ్యారెంటీ గురించి ప్లాక్ కార్డులు పడతా ఉంది. ఆ రోజు జన్ ధన్ ఖాతా తెరవండి, ప్రతి పేదవాడి ఖాతాలో 15,30,000 రూపాయలు ఇస్తామన్నారు. వేసిర్రు అధ్యక్ష. భారతీయ జనతా పార్టీ కూడా ప్రజలు నట్టేట మోసినటువంటి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాము, ఏటా 2 లక్షల ఉద్యోగాలు అన్నారు. ఇంచుమించు ఏటా 2 కోట్ల ఉద్యోగాలంటే 20 కోట్ల ఉద్యోగాలు కావాలి అధ్యక్ష. ఈరోజు దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ చేసినటువంటి అంశం కూడా చూసిన అధ్యక్ష. ఈరోజు మా జూపల్లి కృష్ణారావు గౌరవ మంత్రివర్యులు చేపట్టినటువంటి ఏదైతే ఈరోజు పాలసీ గురించి చక్కటి పాలసీని తీసుకొని వచ్చేటువంటి దాన్ని ఈరోజు మీ అందరూ కూడా బలపరిచే కార్యక్రమం అధ్యక్ష. 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పాలనలో ఏ పథకానికి కూడా స్కీమ్ లేదు. గల్ఫ్లో చనిపోయే వరకు 5 లక్షల రూపాయలు ఈరోజు మేము ఇచ్చే పాలసీ తీసుకుని వచ్చినాం అధ్యక్ష. అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వమే గల్ఫ్లో మరణిస్తే 1,00,000 రూపాయలు ఇచ్చినాం. ఈరోజు 5 లక్షలు ఇచ్చేటువంటి పాలసీని కూడా తీసుకుని వచ్చినాం. అనేక కార్యక్రమాలకు ఈరోజు అసలు బీఆర్ఎస్ పరిపాలనలో ఏ పథకానికి పాలసీ లేని సందర్భంలో ఒక్కొక్క పథకానికి ఈరోజు పాలసీ తీసుకొచ్చే కార్యక్రమం చేస్తుంటే మద్దతు ఇవ్వాల్సింది పోయి ఈరోజు చక్కటి భారత వ్యాయామ విద్య మరియు క్రీడా విద్యకు సంబంధించినటువంటి మేము ఒక్కటి సందర్భంగా చెప్పిన తర్వాత ముంగడుకోతా అధ్యక్ష. అధ్యక్ష, మేము ఈ ప్రభుత్వమేమో ఓవైపు స్పోర్ట్స్ యూనివర్సిటీ తీసుకురావాలని చెప్పని చూస్తుంది, ఓవైపు గంజాయి రహిత రాష్ట్రంగా మార్చాలని చూస్తున్నాము, ఓవైపు స్కిల్ యూనివర్సిటీ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. కానీ బీఆర్ఎస్ పార్టీ విద్వేషపు వాట్సాప్ యూనివర్సిటీని తెలిసి విద్వేషపు వాట్సాప్ యూనివర్సిటీ ద్వారా ప్రజలందరినీ తప్పుదోవ పట్టిస్తున్న సందర్భం అధ్యక్ష. ఈరోజు మీరు చేసే ప్రతి పనిని ముందుకు తీసుకుపోకుండా చేస్తున్నటువంటి వీరికి ఈరోజు ప్రజలు తగిన బుద్ధి చెప్పినప్పుడు ఇంకా మారిన సందర్భంగా గుర్తు చేస్తూ, ఈరోజు అసలు ఈ రాష్ట్రంలో 2004 నుండి టూరిజం పైన ఒక పాలసీ లేదు. ఈరోజు జూపల్లి కృష్ణారావు గారు 2025-30 సంవత్సరానికి తెలంగాణ టూరిజం పాలసీ ఆవశ్యకత పైన ఒక కార్యక్రమాన్ని రూపొందించి ఈ సభ ద్వారా ప్రజలకు చెప్పడం అనేది ఈ ప్రభుత్వం కట్టుబడి ఉండి రాబో రోజుల్లో టూరిజం ద్వారా పర్యాటకును దేశ విదేశాల నుంచి భారతదేశంకి వచ్చిన వారిని, భారతదేశంకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా తెలంగాణకు వచ్చే విధంగా హైదరాబాద్తో పాటు ఈరోజు మన తెలంగాణ నుంచి 9 ప్రాంతాల్లో ఉన్నటువంటి వాటిని వికారాబాద్లో కానీ, సోమశిల, రామప్ప, కాళేశ్వరము, నాగార్జున సాగర్, భద్రాచలం, వరంగల్, చార్మినార్, ఈరోజు మనం ఏదైతే మూసీని కూడా ఈరోజు డెవలప్ చేయాలనుకుంటూ దాన్ని చేసే కార్యక్రమంతో పాటు నేను కొన్ని సూచనలు కూడా ఈ సందర్భంగా చేస్తున్నా అధ్యక్ష. వేములవాడ రాజన్న ఆలయం హైదరాబాద్ నుంచి 150 కిలోమీటర్ల దూరం ఉంది అధ్యక్ష. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి కూడా ఈరోజు వేములవాడలో కూడా పర్యాటకంగా పెంపొందించిన చక్కటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి అక్కడ మా దగ్గర mid Manair dam, lower Manair dam కరీంనగర్లో ఉన్నటువంటి సందర్భంలో సీ ప్లేన్లను కూడా మనం ఒకవేళ అవకాశం ఇచ్చినట్టయితే అధ్యక్ష, ఇప్పటికే ఆంధ్రాలో విజయవాడ నుంచి ఈరోజు శ్రీశైలం వరకు సీ ప్లేన్లు అవకాశం ఇచ్చి పర్యాటక రంగం ముందుకు పోవడానికి అవకాశం ఇస్తున్నారు. ఇక్కడ కూడా మా వేముల రాజన్న ఆలయానికి పోటెత్తుతున్న భక్తులకు సీ ప్లేన్ ద్వారా మిడ్ మానేర్ డ్యాంలో కానీ లోయర్ మానేర్ డ్యాంలో కానీ దిగడానికి అవకాశం ఉన్నటువంటి ఆ మిడ్ మానేర్ డ్యాంలో ఎల్ఎండిలో మిడ్ మానేర్ డ్యాంలో కూడా మా వేములవాడకు సుమారు 8 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఎంఎండిలో ఈరోజు సీ ప్లేన్ సౌకర్యానికి ఏర్పాటు చేసినట్టయితే చక్కటి అవకాశాలు దూర ప్రాంతంలో వచ్చేవారు కూడా రాజన్నను దర్శించుకునే అవకాశం ఉంటుందన్నమాట చెప్తూ, ఈరోజు మిడ్ మానేర్ డ్యాంలో బోటింగ్ కూడా ఒక అవకాశం ఉంది అధ్యక్ష. బోటింగ్ సౌకర్యాన్ని కూడా పెంచుకోవడానికి వీలున్నటువంటి సందర్భాన్ని ఈ సందర్భంగా మీ అందరూ కూడా గుర్తు చేస్తూ అధ్యక్ష, ఈరోజు హెలిప్యాడ్లను కూడా అనేక విస్తృతపరచాలని చెప్పినటువంటి ఆలోచనలు టూరిజం శాఖ ఉన్నటువంటి సందర్భం వేములవాడలో ఆ రోజు హెలిప్యాడ్స్ ఉన్నాయి అధ్యక్ష. ఇప్పటికీ మహాశివరాత్రి సందర్భంగా భక్తుల రాకకు పోకలకు అవకాశం ఇస్తున్నారు. వీరంతగా ప్రతి నిత్యం కూడా ఒక హెలిప్యాడ్ సౌకర్యం కల్పించిన వేములలో టూరిజం పెరగడానికి అవకాశం ఉంటుంది. హరిత హోటల్ కూడా పెంపొందించడానికి అవకాశం ఉంటుందన్నమాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తా అధ్యక్ష. హరిత నాంపల్లిలో మా దగ్గర రోప్ వే అనేటువంటిది కూడా గత ప్రభుత్వం వేస్తాను వేయలేదు. గత ప్రభుత్వం ఏటా 100 కోట్ల దేవాలయం కూడా ఇవ్వని సందర్భం గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు, గౌరవ మంత్రులందరూ కూడా 7 మంత్రులు మా దేవాదాయ శాఖ మంత్రులతో సహా మొన్నటి గత నెల 20 తేదీనే ఇంచుమించు 120 కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు కూడా మేము ముందుకు పోతా ఉన్నాం. తప్ప ఈ టూరిజంకు వేములను ఒక హబ్గా చేసుకొని ఈరోజు సీ ప్లేన్ తీసుకొచ్చే కార్యక్రమం కానీ బోటింగ్ సౌకర్యం కానీ తీసుకొని వచ్చి మన ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని చెప్పని తెలంగాణ అన్ని సౌకర్యాలకు నెలకొల్పైనటువంటి ఇక్కడ టూరిజం పెంపొందించడానికి కోసం ప్రభుత్వం చేసే కార్యక్రమాలు మరి బాగున్నాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా అధ్యక్ష.
గౌరవ మంత్రివర్యులు.
అధ్యక్ష, నేను ఈ సభకు సవినయంగా రెండు చేతులు జోడించి ప్రార్థిస్తా ఉన్నా. ముఖ్యంగా గౌరవ ప్రతిపక్ష సభ్యులు బీఆర్ఎస్ అయినా బీజేపీ వాళ్ళకి అధ్యక్ష, ఇది నా కోసమో కాంగ్రెస్ పార్టీ కోసమో ఇంకోరి కోసం కాదు అధ్యక్ష. వందలాది మంది బిడ్డలు అమరవీరులు త్యాగాలు వాళ్ళ ప్రాణాలు అర్పించినారు. వాళ్ళ ఆకాంక్ష ఆశయము తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత యువకులందరూ కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరగాలనేటువంటి ఒక సంకల్పంతో ప్రజల సమస్యలు తీరాలనే ఒకటువంటి గొప్ప ఆలోచనతోటి ప్రాణత్యాగాలు చేసిన అధ్యక్ష. అందుకనే ఈనాడు నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఉపాధి అవకాశాలు కల్పించడంతో పాటుగా ధ్వంసమైనటువంటి సంస్కృతిని, విధ్వంస సంస్కృతిని పునరుద్ధరించే కార్యక్రమం చేసి రాష్ట్రానికి పెట్టుబడులు ఆకర్షించాలని ఆలోచన చేస్తున్నాడు. కాబట్టి దయచేసి ఈ బిల్లును ఆమోదించవలసిందిగా మీ ద్వారా గౌరవ సభ్యులందరూ కూడా సవినయంగా ప్రార్థిస్తున్నాను అధ్యక్ష. Thank you.
Short discussion on Telangana tourism policy is completed. The House is urgent to meet again at 10 a.m. tomorrow, Wednesday, 18th December 2024.
ఈ ఐడియా సాధ్యం కాదు.
నా ఆర్మర్స్ అన్నీ అమ్ముడుపోతాయి. మార్కెట్లో చాలా మెటల్ హెడ్స్ ఉన్నాయి.
కానీ మెటల్ హెడ్స్ అంటే అర్థం అది కాదు.
సరే, సాయం చేయకు. నేను వన్ మ్యాన్ ఆర్మీని.
మ్యాజిక్ మీడియా ద్వారా మీ ఐడియాస్ ని ఇమేజెస్ అండ్ వీడియోస్ గా మార్చుకోండి.
1150 ఆర్డర్సా? ఎవరైనా జోకర్ డ్రెస్ వేసుకుంటారా? ప్లీజ్.
క్యాన్వా, హృదయం నుండి రూపకల్పనకు.
Value creation only happens when you do difficult things.